ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా సుండుపల్లి మండలం రాచమల్లపల్లిలో చోటు చేసుకున్న ఘటన స్థానికంగా తీవ్ర ఉద్రిక్తతకు దారితీస్తోంది. వంద సంవత్సరాలకు పైగా ఈ ప్రాంతంలో నివాసముంటున్న నిరుపేద కుటుంబాలపై అధికారులు దాడి చేయడం హీనమైన చర్యగా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ తాతల కాలం నుంచి తరతరాలుగా జీవనాధారంగా మలుచుకున్న గుడిసెలను, షెడ్లను ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా తొలగిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. జీవో ప్రకారంగాని, కోర్టు ఆదేశాల ప్రకారంగాని కాకుండా అధికారుల సొంత నిర్ణయాలతోనే ఈ తొలగింపులు జరుగుతున్నాయని వారు వాపోతున్నారు. పూట గడవడమే కష్టంగా ఉన్న తమలాంటి పేదలపై ఇలా దాడులు చేయడం అన్యాయమని, మానవత్వానికి విరుద్ధమని ఆ ప్రాంత ప్రజలు అంటున్నారు. రోజువారీ కూలీ పనులతో జీవనం సాగిస్తున్న తాము ఎన్నో ఏళ్లుగా కష్టపడి ఏర్పాటు చేసుకున్న గుడిసెలే తమకు ఇళ్ళు అని, అవే కూల్చివేస్తే రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్లను తొలగిస్తే తాము ఎక్కడికి వెళ్లాలన్న ప్రశ్నకు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది బాధితులైతే, ఈ షెడ్లను తొలగిస్తే మాకు బతకడానికి మార్గమే ఉండదు, అవసరమైతే పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటూ కన్నీళ్లతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి దారుణ పరిస్థితులు తలెత్తకుండా ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోవాలని, తమకు న్యాయం చేయాలని నిరుపేద కుటుంబాలు వేడుకుంటున్నాయి. వందేళ్లుగా నివాసముంటున్న భూమిపై తమకు హక్కులున్నాయని, పునరావాసం కల్పించకుండా ఇళ్లను తొలగించడం మానవ హక్కుల ఉల్లంఘన అని వారు స్పష్టం చేస్తున్నారు. ఈ ఘటనపై జిల్లా యంత్రాంగం స్పందించి బాధితులకు తక్షణ రక్షణ, పునరావాసం కల్పించాలని ప్రజాసంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎలా స్పందించనుంది? నిరుపేదలకు న్యాయం జరుగుతుందా, లేదా అధికారుల చర్యలతో మరింత మానవీయ సంక్షోభం తలెత్తుతుందా అనేది వేచి చూడాల్సిందే. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
మాటలు పోతుంది అంత కంట్రోల్ చేస్తుంది. ఎంఆర్ఓతో మాట్లాడితే నాకు మాట్లాడుతాను. పోయినారు, పోయి వచ్చినాక నువ్వు పెడితే.
రెండు నెలలు ఏమీ లేదులే సార్, ఇంత అన్యాయం ఏడలేదు. ఊరిలో ఉండకూడదు అనుకుంటున్నాం అంతే కదా మేము.
అదే అర్థమవుతుంది పూర్తిగా.
అసలు ఏమన్నా తప్పు చేస్తుంటే తప్పు శిక్షించండి, దానికి మీకు సహాయపడటంలే. మేము ఏం అపకారం చేసినాం?
ఎవరిదన్నా తిరగాలలో ఏదన్నా చేసుకోవాలంటే ఎక్కడన్నా మాకు
కాల్చండి, ఏమన్నా అపకారం చేసింటే నిలబెట్టి కాల్చేయండి మమ్మల్ని. ఇంత అన్యాయమా?
కొట్టండి సార్, కొట్టండి, కొట్టు.
సార్ దయచేసి మీరు ఏం మాట్లాడనే వద్దు, మా ప్రాణాలు ఈడే కూడా మా నిన్న సార్.
తీసుకోబట్ట, తీసుకోబట్ట.
వద్దు సార్,
ఏం అవసరం లేదు, మాకేం అంత ఏం ఎవరు మేము
ఏం లేదు, అవసరం లేదు సార్. మేము ఈ బతుకు బతికేదానికి
మేమేం సాధిస్తామా?
ఏం అవసరం లేదు సార్.
మీ ఇంట్లో బతికేది మేలు కదా.
మేమేం సాధిస్తారా?
పల్లె ఉందమా లేక
మమ్మల్ని ఇంత మనుషులు చేస్తాను
మేమేం సాధిస్తామా అంటాడా?
ఇంత అన్యాయంగా
మా ఇల్లే
మీరు దయంగా ఉండండి సార్.
మా ఇల్లు
పగలగొట్టేటప్పుడు మేమేం సాధిస్తాం? ఇంక బతికే ఇంకేమన్నా చేసింటే కాల్చి
మీరు వద్దునే వద్దు సార్, మాకు వద్దు,
మా మీ
పారేయండి.
ఈ జీవితమే వద్దు.
న్యాయమే వద్దు, మీ న్యాయమే మాకు వద్దు.
ఏమన్నా తప్పు చేసిన లంచ్ ముండలారా, లంచ్ కొడుకులారా?
ఇప్పుడు చేసిన సార్ న్యాయం మాకు, మాకు వద్దు న్యాయము, మాకు న్యాయమే వద్దు.
మాకైతే మీరు ఏం హెల్ప్ చేయొద్దు.
ఇంకా
ఎవరు పోలీసులు
ఎంత
మా యాభై
పోతున్నాము, తండ్రి పోతున్నామా?
మీరు ఏం న్యాయమే వద్దు,
కాల్చిందే ఈడే చేసుకుంటాం మేము.
మేమేమన్నా చెప్పండి.
ఇంత అన్యాయంగా మాకు ఎంత తలెత్తుకొని
మాకు అవసరం లేదు మీ న్యాయం. ఇంకా ఇప్పుడు ఎక్కువ
ఈ ఊర్లో అని
అన్యాయం ఇంత అన్యాయం ఎవరికన్నా ఉందా? మాకే ఉందా?
చెప్పండి. మేము ఎవరి
అన్ని
చెప్పండి, మీరే చెప్పండి.
మీద కొట్లాడికేది మేమేమా?
భూములు ఇలా కూడా మా తాత ఇచ్చిన భూములు అవన్నీ అవన్నీ తీయండి అయితే అవి కూడా పెద్దోళ్ళు అయితే ఉన్ని కాడ పెట్టుకున్నాము.
మేము అయినా కూడా ఇచ్చేసినారు పెద్దోళ్ళు. ఉన్ని కాడికి జానడ మూడడం ఉండాది, అదైనా చాలే, వాళ్ళు ఇళ్ళకుంటే చాలే అనుకున్నాం మేము.
ఎవరికి లేదు పట్ట ఈ పనబాబు ఎవరికి లేదు చెప్పండి.
మాకు జానడతో జానడు అన్యాయం లేదు ఇది తప్పితే.
ఇంత అన్యాయంగా మాకు కాదు సార్. అంటే మాకు మేము పల్లె కాదు సార్, మేము మేము మాకు వరగల్ వరగల్లో మేము ఎట్ట బతకాలా, ఎంత పైసలు బతుకు బతకాలా కాదు సార్.
అయినా ఇంట్లో మగవాళ్ళు మా దాకా రానీరు, ఏం మీకు మేము పడుకుంటాము అని అంటారు. ఇప్పుడు ఇంత పైసలు మేము ఎట్లా ఎత్తుకొని తలకాయ తిరగాలి చెప్ప. ఒక రచ్చకు వాకపోతే, ఓ పంచాయతీకి వాకపోతే మమ్మల్ని ఇంత అవమానం చేస్తున్నారే.
మేము వరగల్లో మేము ఎట్ట బతకాలా, మాకు మాకు ఎంత
ఎంఆర్ ఏం న్యాయం చేస్తారు?
మమ్మల్ని అలో చేయలే, లోపలికి కూడా ఇంత కానీ ఏమని మాట్లాడాలి మేము?
లోపలికి కూడా రాలేదు ఎంఆర్ మమ్మల్ని. ఏం న్యాయం న్యాయం చేస్తుందమ్మా? ఏమని మాట్లాడుతుందమ్మా?
ఎంఆర్ఓ దగ్గరికి బతకలేక ఏదో పెరిగిపోయినామని చెప్పి మేము పోకుని దాంట్లో కావాలంటే కూడా మీరు పెరకట్టు, మేమే పెరుక్కుంటాం వేసుకుని దానికి.
ఎకరాలు ఉంటుంది సార్.
అనుకుని న్యాయం లేకుంటే మేమేం చేయాలా? నువ్వు దుంకి చచ్చిపోకుండా పెట్రోల్ పోసుకుని అగ్గి పెట్టుకుని ఏం చేద్దుమా? ఏమి బతకచ్చా? బతికే ఏం సుఖమా?
ఏం సార్ ఎంత పైసనా కన్నా బతికేది ఎందుకో, దేనికి బతకాలి చెప్పు.
ఏడ బతకాలి సార్? ఏడ బతుకుతుమా? బతుకుతూనే పోతా అంటే ఏడ పోతా అంటే లేకుండా
ఇంతటి జనంలో మేము ఒకరి దగ్గర వరే అనిపించుకొని బతికిన వాళ్ళం కాదా?
పది పదహైదు మంది జీవనంలో ఇది లేకంటే ఏమని బాధ అంతే.
బాధ లేదా? ఎంత కష్టపడి ఉంటే ఇవి అయినాయ్యా, ఊరికనే అయినాయా అయ్యా?
రోజుల్లో లిమిట్ చేయండి. నాలుగు రోజులన్నా ఏంటంటే మాకు మాకు ఎప్పుడైనా మేము అక్కడ పోయి మేము అనుమతించి చేసుకోవాలంటే మాకు తెలుసా? తెలియక ఎన్ని పాటలు పాడుకుంటున్నాము.
ఇచ్చేస్తే లోన్ ఇస్తామని చెప్పి చెప్పండి. బతికించుకుంటా.